Hi, good morning, welcome to my tips. ఎలా ఉన్నారు మీరందరూ? నాకు కమెంట్ చెప్పండి. నేను చాలా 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 బాగున్నాను. సో టైం 5:40 అవుతుంది అనమాట. నేను లేచేది 5:30కి. సో రుత్తు కడుపులో ఉన్నప్పుడు పెట్టిన పోస్టర్ అన్నమాట ఇది. తర్వాత ఏంటంటే వెయిట్ మిషన్ గురించి అడిగే వాళ్ళకి, నా ఫస్ట్ ఎగారోది ఉండేది, అది పాడైపోయింది అనమాట. తర్వాత ఇంకోటి తెప్పించాను, అది అస్సలు బాగాలేదు. And get my tummy. So తర్వాత ఇంకోటి తెప్పించాను, అది బాగాలేదు. ఇదేమో 399 రూపీస్ది బోల్ట్ ఫిట్ అనుకుంటాను. బాగుంది, వెయిట్ అక్యురసీ కరెక్ట్గా ఉంది. సో కొన్ని మిషన్స్ ఒకసారి చూసినప్పుడు ఒక వెయిట్, ఒకసారి చూసినప్పుడు ఒక వెయిట్ అట్లా అవుతూ ఉంటాయి కదా. సో వీటిలో అవ్వదు, ఎన్నిసార్లు చూసినా మీ వెయిట్ అంతే ఉంటుంది. అంటే డే టైంలో ఇప్పుడు ఈ యొక్క 5 మినిట్స్ మీరు ఎన్నిసార్లు చూసినా ఒకటే ఉంటుంది. మళ్ళీ గంట తర్వాత చూస్తే ఏ మిషన్ అయినా మన వెయిట్ అనేది ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది అనమాట. బట్ ఇది బాగుందన్నమాట. సో తర్వాత ఏంటంటే ఇది నా ప్రజెంట్ వెయిట్ 72.15. ఎస్, మనం 71లోకి వెళ్ళబోతున్నాం అనమాట. సో పీరియడ్ లేట్ కదా, అందుకే టమ్మీ అలా ఉందన్నమాట. డైట్ అండ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తూ మీకు పీరియడ్ లేట్ అవుతుందా అక్క అంటే లేదు, కరెక్ట్ టైంకి వస్తుంది అనమాట. సో తర్వాత వియరింగ్ స్వెటర్, ఎందుకంటే మన దగ్గర చలి అధ్వానంగా ఉంది. వితౌట్ స్వెటర్ మనం పొద్దున వాక్ చేసామంటే గడ్డ కట్టుకుపోతామేమో అన్నట్టుగా ఉందన్నమాట. సో నేనైతే ఈ హూడీ వేసుకుంటాను. ఈ హూడీ షీన్ నుంచి తెప్పించానండి 4-5 ఇయర్స్ బ్యాక్, పూణేలో ఉన్నప్పుడు, ఇక్కడ ఉన్నప్పుడు కాదు, మనం ఇల్లులోనే 5 ఇయర్స్ అయిపోయింది. సో 5-6 ఇయర్స్ బ్యాక్ అన్నమాట. చాలా బాగుంటుంది, బ్రాండెడ్ కదా, ఎంతైనా బాగుంటుంది. ఇంకో ప్యాంట్ కూడా వచ్చిందనమాట. సో తర్వాత నేను తీసుకుంటున్న ఏసీవి వాటర్ తాగేసి ఎంచక్క నేను వెళ్ళిపోతాను వాక్కి. ఇంకొక 200 గ్రామ్ తగ్గితే ఎగ్జాక్ట్లీ మనం 10 kgs loss అయినట్టే అన్నమాట. బట్ ఏమవుతుంది చెప్పనా, అప్పుడు అంత తగ్గానా, అది లాస్ట్ థర్స్డే వీడియో, ఈరోజు ట్యూస్డే. ఈరోజు నా వెయిట్ 72.3 ఉండిందనమాట. సో అట్లా వెయిట్ ఫ్లక్చువేట్ అయింది ఈ వీక్ మొత్తం కూడా, ఎవ్రీ వీక్ అట్లానే అవుతుంది. బట్ ఆ తర్వాత ఏంటంటే 1 వీక్ ఒకసారి 1 kg 1 kg తగ్గుతుంది, 200-300 గ్యాప్ తోటి. బట్ బాడీలో ఇంచ్ లాస్ చాలా ఎక్కువ తెలుస్తుంది. సో మనం ఏం చేయాలంటే trust the process, not the weighting scale. Weight చూసే మిషన్ని కాకుండా మనం చేసే ప్రాసెస్ని ట్రస్ట్ చేసి ఏమంటారండి, డిసిప్లిన్గా ఉండం. అంటే ఈ వీక్ అంతా నేను వెయిట్ తగ్గలేదు, సో నేను చేయను అసలు, వెయిట్ తగ్గట్లేదు కదా అని డిప్రెషన్లోకి వెళ్ళిపోకూడదు. మన బాడీలో మనకి మనకి తెలుస్తుంది. ఫ్యాట్ లాస్ అనేది ఆల్వేస్ మనకి వెయిట్ తగ్గడంలో కనిపించదు, మీ బాడీలో ఇంచ్ లాస్గా తెలుస్తుంది అనమాట. అండ్ అట్లా లేదు కదా, every day half KG to every week 3-4 kgs తగ్గాలని ఏం లేదు. మీరు ఎప్పుడు డైట్ చేసినా కూడా స్టార్టింగ్లో మీరు 5-6 kgs చాలా ఈజీగా, 100 కిలోలు ఉంటే ఒక 10 కిలోలు చాలా ఈజీగా లాస్ అవుతారు. But after that fat loss అవడానికి it's taking time. And ఇలా లాస్ అయితేనే హెల్దీ వేలో లాస్ అయినట్లు, లేకపోతే బాడీ లూజ్ అవ్వడం, చాలా రకాలుగా ఉంటాయి అన్నమాట. సో నా డిన్నర్ ఏంటి, ఫుల్ డే మీల్ ఏంటని అడుగుతున్నారు. త్వరలో ప్లాన్ చేస్తాను షూట్ చేయడానికి. సో ఎస్, ఎగ్జాక్ట్లీ 6 o'clockకి నేను స్టార్ట్ చేశాను వాక్. అప్పుడు వెదర్ కొంచెం ఇలాగా ఉంటుంది. నేను నడిచి నడిచి మా బిల్డింగ్ మీద కూడా తొవ్వ కనిపిస్తుంది చూసారు. నేను నడిచిన అడుగులు అలా కనిపిస్తూ ఉన్నాయి చూసారా. ఈ వైట్ ఉన్నదంతా మనం డైలీ డైలీ నడిచే బాట అన్నమాట. సో ఇది ఈ వీడియో షూట్ చేసి చాలా వారమైంది, వారం ఏం కావలే కానీ 5 డేస్ అయ్యింది. బట్ ఏంటో ఎడిట్ చేయడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు. సో వ్యూస్ వస్తే ఇంట్రెస్ట్ వచ్చేదేమో కదా, సో అందుకే పెట్టట్లేదు అన్నమాట. తర్వాత ఏమంటే నేను తేజ్ వాడికి బాక్స్ పెట్టాలన్నమాట. నాకు చాలా హ్యాపీగా ఉన్న విషయం ఏంటంటే ఇప్పుడు నాకు పాత డ్రెస్సులు సెట్ అవుతున్నాయి. ఇంకా నాకు బాడీ చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. సో దోశ పిండి నైటే నానబెట్టేసాను. ఇందులో పెసరపప్పు కూడా వేసాను అనమాట. అదేమంటారు పెసరపప్పు కొనుక్కున్నది ఉండే. నేను నార్మల్గా ఇంట్లో వండేదైతే అత్తయ్య పట్టించింది, ఊర్లో చేసిన పెసరపప్పు అనమాట. కానీ ఆల్రెడీ కొన్నింది ఒక పావు కేజీ ఉండనమాట, అది ఇందులో వేసేస్తా ఉన్నానమాట. So always why dosa, why always dosa, why always idli అని మీకు డౌట్ రావచ్చు. మా పిల్లలు ఇయ్యే ఇంట్రెస్ట్గా తింటారండి, ఏమీ చేయలేను. పూరి చేస్తాను, బట్ ఇప్పుడు మేము కూడా ఆయిల్ తినట్లేదు కదా, పూరి అవాయిడ్ చేశాను. సమ్టైమ్స్ రితువాడికి బజ్జీలు అండ్ ఏమంటారు పునుగులు కూడా వేస్తూ ఉంటాను. బట్ ఏంటో వీడియోస్ తీయట్లేదు రెగ్యులర్ కాబట్టి మీకు తెలియట్లేదు అన్నమాట. అండ్ నేను తింటే మాత్రం పోహాలు, ఉప్మాలు, సర్వపిండ్లు అన్నీ ఉంటాయి. సో నేను తినట్లేదు. శేఖర్ని కొంచెం కొంచెం స్ట్రిక్ట్గా చేశాను కాబట్టి అది తగ్గిపోయింది అనమాట మంది. ఆ తర్వాత దోశ వేస్తూ ఉన్నాను అనమాట. నా దగ్గర 4-5 పెనాలు ఉంటాయి, అన్నిటికీ వాడేస్తాను. ఓ పద్ధతి ఉండదు, పాడు ఉండదు, నిజం చెప్తున్నాను. దోశ పెనం దోశకే ఉంచితే దోశలు చాలా బాగా వస్తాయి. సో ఏం చేస్తాను, అప్పుడే అందులో రొట్టెలు వేస్తాను, అప్పుడే అందులో చికెన్ గోలిస్తాను, అప్పుడే అందులో ఫిష్ గోలిస్తాను, అప్పుడే అందులో చపాతీ చేస్తాను, అప్పుడే అందులో దోశలు వేస్తాను. ఏడా వస్తాయి. కానీ ఇది ఒకటి మాత్రం చపాతీ చేసినా ఏం చేసినా దోశలు అయితే దీనిలో వస్తాయి అనమాట. సో 2 పెనాల మీద దోశలు వేసి, దోశలు కాస్త పెనాలకు అతుక్కుపోయినాక ఆ పెనాలు పక్కన పడేసి ఇది మూడో పెనం అనమాట. అట్లుంటుంది మనతోటి. ఇన్స్టాంట్గా దోశలు బాగా రావాలంటే ఏం లేదు, దోశ పిండి నైట్ అంతా నానబెట్టి పొద్దున పడతాం కదా, పట్టిన వెంటనే అందులో ఉప్పు చక్కెర 2 వేసేయాలి. ఆ తర్వాత కర్డ్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఆటోమేటిక్గా పిండి మనకి దోశ వేసిన పులిసిన పిండి అయితే దోశ వేస్తే బబుల్స్ వస్తాయి మధ్యలోకి. అదే పులవకుండా ఫ్రెష్ పిండి అయితే రొట్టెలు ఎక్కువ వస్తుంది. సో మనకి బబుల్స్ ఫామ్ అవుతాయి పుల్లటి పెరుగు వేస్తే. నార్మల్ పెరుగు వేసినా వస్తాయండి, కానీ పెరుగు కంపల్సరీ వేయండి, ఓకేనా. అండ్ తేజుగాడు అంటారు ఆ దోశ తోటి ఇంతకుముందు అమ్మ చట్నీ తినేవాడు, ఇప్పుడు ఏంటో ఆ కార ఉప్పు నూనె పిచ్చి పట్టింది, నేను చట్నీలు చేసినా తినట్లేదు. సో అందుకే నేను వాడికి కార ఉప్పు నూనె అని దోశ వేస్తూ ఉన్నాను అనమాట. సో ఇది నా morning hurry burry routine. And yes, ఈరోజు మనం తేజ్ వాళ్ళ స్కూల్కి వెళ్తాం, ఎందుకంటే తేజ్ వాళ్ళ స్కూల్లో ఎడ్యుఫేర్ ఉంది. ఇది సాటర్డే వీడియో అండి. ఎస్ ఎగ్జాక్ట్లీ, మొన్న సాటర్డే నేను షూట్ చేసిన వీడియో ఇది. 1 వీక్ ఏం కాలేదు. తేజ్ వాళ్ళ స్కూల్లో ఎడ్యుఫేర్ ఉంది, మనం అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు చూడండి దోశ భలే ఉంది కానీ నాకు దోశ ఒకప్పుడు నచ్చేది, బట్ నేను బయట దోశ ఎప్పుడు తినను, ఇంట్లోనే తింటాను, చికెన్తో తినేదాన్ని. కానీ ఇప్పుడు ఏమైంది తెలుసా, పిల్లలకి చేసి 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 నాకు దోశ నేనే తింటున్నాను ఫీలింగ్ వచ్చి తిననే తినబుద్ధి అయితే లేదు. ఇప్పుడు తేజ్ గాడు మీ అందరికీ వాడు ఎడ్యుఫేర్లో స్కూల్లో ఎడ్యుఫేర్ ఉందంటే education fair ఉందన్నమాట సో దానికి వాడు రెడీ అవుతున్నాడు.
ఈరోజే.
చెప్తున్నాను, వాడు ఇప్పుడు మీకు చెప్తాడు పోయట్రీ.
అందరికీ శుభోదయం. నా పేరే సాత్విక్ తేజ. నేను రెండో తరగతి చదువుతున్నాను. నేను ఒక పట్నం చెప్పబోతున్నాను,
పద్యం.
పద్యం చెప్పబోతున్నాను. చెన్నాపట్నం చెరుకు ముక్క, నీకో ముక్క నాకో ముక్క, కొండాపల్లి కొయ్య బొమ్మ, నీకో బొమ్మ నాకో బొమ్మ, నక్కాపల్లి లక్క పిరుటలు, నీకో పిరుట నాకో పిరుట, నెమ్మలపట్నం బొమ్మల పలకలు, నీకో పలక నాకో పలక, బెంగిన్పల్లి మామిడి పండు, నీకో పండు నాకో పండు, ఇస్తానుండు తెచ్చేదాకా, చూస్తూ ఉండు ఇచ్చేదాకా.
ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదాలు.
వావ్, సూపర్ నా బంగారం, సూపర్ చెప్పాడు కదా. సో ఇంకా వీడు స్నానం చేయాలి, తినేస్తే స్నానం చేయొచ్చు. ఈరోజు స్కూల్ హాఫ్ డేనే, మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకొస్తామండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే రిత్తు ముందు వీడికి బాగాలేదు, తర్వాత రిత్తుకి బాగాలేదు, ప్రజెంట్ శేఖర్కి బాగాలేదు.
తర్వాత డాడీకి.
సో ఈ 10 days ఎవరో ఒకరికి బాగాలేదు, ఎవరికో ఒకరికి బాగాలేదు, అట్లే అయిపోతుంది. సో ఫైనలీ తేజుకైతే బాయ్ చెప్పేసాను అనమాట. బాయ్ మమ్మీ అంటాను నేను, నాకు అది అలవాటు అట్లానే. సో బాయ్ చెప్పేసాను. రితు ఇంకా లేవలేదు, శేఖర్ తేజుని దించడానికి వెళ్తున్నారు. After a long time, I think after 1 month, November 1 నుంచి అసలు శేఖర్ ఈవినింగ్ షిఫ్ట్ వల్ల ఆయన ఎప్పుడు తేజుని దించలేదు అనమాట. బట్ వాడికి ఇష్టం, వాళ్ళ డాడీ వాడిని రెడీ చేయాలి, వాడి డాడీ వాడిని దించాలి అనేది వాడికి ఇష్టం అన్నమాట. బట్ తనకి నిద్ర సరిపోదు కదా అసలే, మళ్ళీ ఈవినింగ్ షిఫ్ట్ కాబట్టి నేను లేపను. వాడు వెళ్ళిన వెంటనే నేను చేసే పనులు చెట్లకు నీళ్ళు పోయడం, వాకిలు ఊడ్చి ముగ్గేయడం, ఆ తర్వాత ఇల్లు ఊడ్చడం, ఇవన్నీ అయిపోయాక శేఖర్కి ఇచ్చేస్తా ఉన్నాను. ఇది పుదీనా చెట్టు అనమాట, కషాయం చేస్తూ ఉన్నాను. తనకి జలుబుగా ఉందని చెప్పాను కదా. సో శేఖర్ కొంచెం హెల్త్ బాగాలేదు. ఫస్ట్ తేజుకు బాగాలేదు, ఆ తర్వాత నెక్స్ట్ వీక్ రిత్తుకు బాగాలేదు, ఆఫ్టర్ వాడు క్యూర్ అయ్యే టైంకి శేఖర్కి బాగాలేదు. వీళ్ళు ముగ్గురు లో ఇమ్యూనిటీ వాళ్ళు ఏమో తెలియదు కానీ ఒకరి తర్వాత ఒకరు సిక్ అవుతూ ఉంటారు. మన రోజ్ ఫ్లవర్కి చెట్టు వచ్చింది, మన రోజ్ చెట్టుకి ఫ్లవర్ వచ్చింది, బాగుంది కదా. సో పుదీనా ఎందుకంటే కషాయం చేయడానికి మనకి దగ్గులు సర్దులు అయినప్పుడు ఈ కషాయం చాలా బాగా పనికొస్తుంది. మనం వేసిన ముగ్గు అన్నమాట ఇది. నాకు ఎక్కువ ముగ్గులు రావు, వచ్చినాయి తిప్పి తిప్పేస్తూ ఉంటాను అనమాట.
సో చలో మనం కషాయం చేద్దాం. ఏమేమి వేసాను ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. అండ్ ఏంటంటే మా రుత్తుగా లేచిండు. సో పుదీనా కడిగి వేసుకోవాలి కషాయం కోసం. సోంపు, జీరా, వాము, అల్లం, మిరియాలు, పుదీనా ఇవన్నీ వేసి బాగా మరిగించుకోవాలి. అంటే ఇందులో 10% వాటర్ తగ్గిపోవాలన్నమాట. సో మిరియాలు వచ్చేసి నేను మిరియాల పొడి వేస్తా ఉన్నాను. మిరియాలు వేస్తే తీసి పడేస్తారు, ఆ మిరియాల ఘాటు అందులోకి పోదు. అందుకని చెప్పేసి కొంచెం పొడి వేసాం అనుకోండి, ఘాటు ఘాటుగా తగులుతూ ఉంటుంది. అండ్ ఆఫ్టర్ that నేను అయ్యాను రెడీ. ఎక్కడికి వెళ్తున్నాం? తేజు వాళ్ళ స్కూల్కి ఎడ్యుఫేర్ ఉందని చెప్పాను కదా. సో నేను రెడీ అయ్యాను, రితుని రెడీ చేపించాను, వాడికి తినబెట్టేసాను. ఇంకా వెళ్ళిపోతా ఉన్నామండి ఎడ్యుఫేర్కి. సెకండ్ సాటర్డే రోజు జరిగింది ఈ ఎడ్యుఫేర్. అండ్ ఇది మార్నింగ్ నుంచి నేను తీసిన వీడియో టోటల్గా నేను షూట్ చేశాను. ఎక్కడెక్కడ షూట్ చేశాను మొత్తం షేర్ చేశాను అనమాట స్టార్టింగ్ నుంచి. తర్వాత ఏంటంటే ఫేస్ కొంచెం డల్గా అయినట్టు అనిపిస్తుంది, అది ఎందుకో తెలియదు నాకు. ఆ ఫ్రూట్స్ అండ్ ఎబిషూస్ తీసుకున్నప్పుడు ఉన్న గ్లో ఇప్పుడు లేదు. అండ్ తేజు వాడి పార్ట్నర్ ఈ పోయం చెప్తా ఉన్నారు అనమాట. నమస్కారం మీకు చెప్పాడు కదా, సేమ్ అలాగే చెప్పాడు. అసలు పిల్లలు నిజంగానే పొద్దున్నుంచి మావుడే కాదు ఉన్న పిల్లలందరూ కూడా ఎవరు వచ్చాడు వచ్చి నిల్చున్నారు అనుకోండి, పేరెంట్స్ చూడడానికి వస్తాం కదా. సో వచ్చి నిల్చున్న వెంటనే వాళ్ళ వాళ్ళ టాపిక్ గురించి వాళ్ళు చెప్పడం స్టార్ట్ చేశారు అనమాట. బాగా అనిపించింది నిజంగానే. మన చిన్నప్పుడు ఇలాంటివి లేవు, కానీ ఇప్పుడు పిల్లలు చూసారా, ఇప్పటి నుంచి వాళ్ళకి కొంచెం నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. ఏ పిల్లైనా పర్లేదు, మనం నిల్చోగానే వెళ్ళి చెప్తా ఉన్నారు వాటి గురించి. అండ్ తేజు వాళ్ళ స్కూల్లో అప్ టు థర్డ్ క్లాసే ఉంది ప్రజెంట్. వెనకాల పెద్ద క్యాంపస్ ఉంటుంది, అందులో ఫస్ట్ నుంచి 10th వరకు ఉంటుంది. థర్డ్ క్లాస్ తర్వాత వాడు ఆ క్యాంపస్కి వెళ్ళిపోతాడు అనమాట. అందుకే ఇక్కడ థర్డ్ క్లాస్ వరకు పిల్లలకి మాత్రమే ఎడ్యుఫేర్ అనమాట. అందుకే అంత బుజ్జి బుజ్జి పోరగాళ్ళు కనిపిస్తారు మీకు. సో అసలు వీళ్ళు తెప్పించిన చూస్తూ ఉంటే వీళ్ళ పేరెంట్స్ హార్డ్ వర్క్ కనిపిస్తుంది. అండ్ పిల్లల హార్డ్ వర్క్ ఆబ్వియస్లీ కనిపిస్తుంది, కానీ అదంతా గుర్తుంచుకొని చదివి వచ్చిన వాళ్ళకల్లా చెప్తున్నారు కదా. సో బాగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. వెల్ స్పెండెడ్ డే అనిపించింది నాకు. సో ఒక్కొక్క పేరెంట్స్ అయితే చాలా కష్టపడారు, వెరైటీ వెరైటీగా వాళ్ళ యొక్క వాళ్ళకి థీమ్, మనకి థీమ్ ఇస్తారండి. మాకైతే ఆ పోయట్రీ ఇచ్చారు, దాన్ని బట్టి మేము చేసామన్నమాట. ఒకప్పుడు తెలియకపోయింది కానీ ఇప్పుడు అర్థమైంది. స్కూల్కి వెళ్ళే పిల్లల యొక్క ప్రాజెక్ట్ వర్క్లో ఐస్ క్రీమ్ పుల్లలు చాలా ఇంపార్టెంట్ అన్న విషయం నాకు ఇప్పుడు అర్థమైంది. ఇది చూసారా డబుల్ బిల్డింగ్ది చాలా బాగుంది తెలుసా, పెద్దగా చేశారు అండ్ బాగుంది, అందరికి డ్యూటీ బాగుంది. పిల్లలు కూడా చాలా బాగా చెప్పినారు, మంచిగా అనిపించింది. కింద వచ్చేసి ఇంకా స్కిట్, డాన్స్ అట్లాంటివి జరుగుతూ ఉన్నాయన్నమాట. ముందు పైన అంతా చూసొచ్చాక వెళ్ళి కింద కూర్చుందామని అనుకున్నాం. మనం పోయి నిల్చుంటే చాలండి, పిల్లలు స్టార్ట్ చేస్తూనే ఉన్నారు చెప్పడం.
చూసారా? ఓ క్లాస్లో తెలుగు ఫస్ట్ నుంచి థర్డ్ క్లాస్ వరకు ఉన్న పిల్లలంతా వాళ్ళ తెలుగు యొక్క తెలుగు ప్రాజెక్టులు పెట్టుకొని మనకు చెప్పడం, అట్లా ఒక దానికి ఒక క్లాస్ ఇంగ్లీష్ క్లాస్ అట్లా ఉంటుంది అనమాట. సో తను రూహి, తన టాపిక్ వచ్చేసి ఇంగ్లీష్ అన్నమాట. సో తను అయ్యే చెప్తా ఉందన్నమాట, బాగా చెప్తుంది. మనకి రూహి అండ్ తేజు ఫస్ట్ ఒకటే క్లాస్ ఉండేది, బట్ ఇప్పుడు సెక్షన్ చేంజ్ చేశారనమాట. ఎందుకో తెలీదు. మేమేమంటే ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు ఒకటే క్లాస్లో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి స్కూల్ మార్చడం ఎందుకని ఒకే స్కూల్లో వేస్తే వీరు ఎవ్రీ ఇయర్ సెక్షన్ <laughs> మారుస్తున్నారు. ఎందుకంటే పిల్లలకి పాత ఫ్రెండ్స్ అట్లా ఉంటుంది కదా, సో మారుస్తున్నారు అనమాట. ఇంకా చూడాలి ఈ ఇయర్ ఏమవుతుందో. బట్ స్టడీ వైజ్గా చాలా బాగుందండి. అండ్ తేజు ఈసారి కొంచెం డుమ్మాలు కొట్టినా కూడా అన్నీ క్యాచ్ చేస్తున్నాడు, అది కొంచెం హ్యాపీ. వాడికి ఈ మధ్య హెల్త్ బాగాలేక పంపించకపోవడం, వన్ వీక్ ఇంట్లోనే ఉండడం అట్లాంటివి జరిగిందనమాట. ఈ ఇయర్ సెకండ్ క్లాస్ మొత్తం అట్లానే జరిగింది వాడికి. బట్ డల్ అవ్వలేదు, తొందరగా క్యాప్చర్ చేస్తారు. అది ఏదైనా కూడా తొందరగా అర్థం చేసుకోవడం అనమాట. వాళ్ళ మేడమ్స్ కూడా అదే అంటూ ఉంటారు. సో మొత్తంకి అయితే welcome to ఎడ్ఫేర్, ఇది ఫస్ట్లో చూపించాల్సింది కదా. సో అన్నీ చూసేసి కిందికి వచ్చి తేజు కోసం వెయిట్ చేసామన్నమాట. ఎందుకంటే వాళ్ళకి 12:40, 12:15 వరకే స్కూల్ అన్నారు. మేము వెళ్ళేటప్పుడు వెళ్ళి తీసుకెళ్దామని తేజుని వెయిట్ చేసాం అనమాట. సో ఇక్కడ స్కిట్ కానివ్వండి, హిందీ స్కిట్ కానివ్వండి, స్పీచ్ ఇవ్వడం కానివ్వండి, అట్లాంటివి చేస్తూ ఉంటారు పిల్లలు. పైకి వెళ్ళి చూసేసిన పేరెంట్స్ కిందికి వచ్చి కూర్చొని రిలాక్స్.